హలో అండి, కర్నాటక స్పెషల్ బిసిబేళాబాత్ని ఇప్పుడు మనం ఎలా తయారు చేయాలో చూద్దాము. ఇది మన ఇంట్లోనే మన దగ్గర ఉన్న ఇంగ్రీడియంట్స్లోనే చేసేసుకోవచ్చు, ఈజీగానే ఉంటుంది. దీనికోసం మనం వన్ కప్పు రైస్ని, ఒక హాఫ్ కప్పు కందిపప్పుని బాగా కడిగి ఆరు కప్పులు వాటర్ని వేసి కుక్కర్లోని ఒక ఐదు విజిల్స్ రానివ్వాలి. అలా అయితేనే మెత్తగా ఉడుకుతుంది కదా, మెత్తగా అయిపోవాలన్నమాట రైస్ అన్నది. ఈలోగా ఒక నిమ్మకాయ అంత చింతపండుని నీటిలో వేసి నానబెట్టుకోవాలి. తర్వాత దీనికోసం అసలైన మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే మసాలా పౌడర్ అండి. దీన్ని మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చు, లేకపోతే బయటైనా దొరుకుతుంది. కానీ మన ఇంట్లో తయారు చేసుకుంటే మంచి స్మెల్ చాలా బాగుంటుంది అనమాట, మంచి టేస్ట్ కూడా వస్తుంది. దీనికోసం ఒక ప్యాన్ తీసుకొని ఒక దాల్చిన చెక్క, మూడు లవంగాలు, కొంచెం శనగపప్పు, కొంచెం మినప్పప్పు, కొంచెం ఒక హాఫ్ స్పూన్ మెంతులు, ధనియాలు, జీలకర్ర, తర్వాత ఇది ఎండు కొబ్బరి ముక్కలు అనమాట. పౌడర్ ఉన్న వేసుకోవచ్చు. వేసుకొని వేగాక ఒక నాలుగు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకును కూడాను వేసుకోవాలి. తర్వాత కొంచెం ఇవి గసగసాలు, వీటిని కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా వేపుకోవాలన్నమాట. తర్వాత ఇది వేగాక స్టవ్ ఆఫ్ చేసి పైనుంచి కొంచెం ఇంగువ వేసుకొని బాగా చల్లార్చుకోవాలి. చల్లార్చుకొని దీన్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ని తయారు చేసుకోవాలన్నమాట. ఇది bisibelebath పౌడర్ అనమాట. దీన్ని పక్కన పెట్టుకోవాలి మసాలా పౌడరు. అయితే ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దాంట్లో మన దగ్గర ఎన్ని వెజిటబుల్స్ అవైలబుల్గా ఉంటే అన్నీ వేసుకోవచ్చు, మన ఇష్టము. నేనైతే పొటాటో, టమాటో, బీన్స్, ఆనపకాయ, క్యారెట్, తర్వాత ములక్కాడలు, తర్వాత ఇది ముల్లంగి. ఇదైతే కంపల్సరీగా వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇది వేసి అది ములిగేంత వరకు వాటర్ వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని మనం ఈ వెజిటబుల్స్ అన్నింటినీ కుక్ చేసుకోవాలి. ఫుల్గా మెత్తగా అయిపోకూడదు, మామూలుగా మనం కుక్ చేసుకొని ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. అయితే ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక స్పూన్ నెయ్యి, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని దాంట్లో కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, తర్వాత కొన్ని జీడిపప్పులు, తర్వాత ఒక నాలుగు ఎండుమిరపకాయలు చిదిమి వేసుకోవాలి. తర్వాత ఒక ఐదు ఆరు పచ్చిమిరపకాయల మధ్యలో ఇలా కట్ చేసి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని మనం ముందుగానే ఉడకబెట్టుకున్న ఆ కాయగూరలని ఇందులో వేసుకోవాలన్నమాట. వేసుకొని చింతపండు నానబెట్టాం కదా, దాని రసాన్ని తీసి అది కూడా వేసి కొంచెం చిన్న బెల్లం ముక్క వేసి మొత్తం ఈ పులుపు, ఉప్పు, తీపి ఇదంతాను ముక్కలకు పట్టేటట్టు కొంచెంసేపు ఉడికించుకోవాలి. తర్వాత మనం ముందుగా పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఆ పొడిని ఒక త్రీ స్పూన్స్ వేసుకోవాలి. వేసుకొని పైన కొంచెం కారం వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని మనం అన్నం ఉడకబెట్టుకున్నాం కదా, ఈ అన్నాన్ని ఇలాగా గరిటతో మెదిపి ఈ అన్నాన్ని అందులో వేసుకోవాలి. అన్నం పప్పు మిశ్రమం వంటిది, దీన్ని అందులో వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. మనం కరెక్ట్గాను దానికి మన కన్సిస్టెన్సీ ఇలా రావాలి అని అన్న అన్నది మన ఇష్టం ప్రకారం ఉంటుంది కాబట్టి దాని ప్రకారం మనం వాటర్ని వేసుకోవాలన్నమాట. కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ మనం కొంచెం జారుగా అయ్యేటట్టు అడ్జస్ట్ చేసుకోవాలి. తర్వాత టేస్ట్ ఒకసారి చూసుకొని ఉప్పు చాలకపోతే వేసుకోవాలి. కొంచెం చాలలేదు అందుకని నేను వేసాను. వేసుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. తర్వాత పైనుంచి కొంచెం నెయ్యి, కొంచెం కొత్తిమీర వేసుకుంటే మన కర్నాటక స్పెషల్ బిసిబేళాబాత్ రెడీ. మీరు కూడా ఒకసారి దీన్ని ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.